Hi friends, welcome to my channel. ముందుగా రైతు మిత్రులందరూ కూడా నమస్కారం. ఫ్రెండ్స్, మీరు చూసినటువంటి eddulu బండను సైతం లాగేటువంటి eddulu అనమాట. ఇవి ఐదు సార్లు గెలిచాయి, బండను లాగడంలో గెలిచాయి అనమాట. అయితే ఈ రైతుతో అడిగి పూర్తి విషయాలు తెలుసుకుందాం, లొకేషన్ విషయాలు, అదేవిధంగా ధర విశేషాలు పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తాను. చూస్తూనే ఉండండి Naa Krushi channel. మరి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక రైతుతో సంభాషణ కొనసాగిద్దాం. పేరు పేరు చెప్పండి.
తలారి వాల్మీకి, పెరవలి.
తలారి వాల్మీకి.
వాల్మీకి.
ఏం ధర చెప్పినావన్నా?
రెండు లక్షల యాభై చెప్పిన.
రెండు లక్షల యాభై.
జత.
గ్రామం?
పెరవలి.
పెరవలి గ్రామం, మద్దికెర మండలం. సెల్ నెంబర్ చెప్పండి.
తొంభై ఐదు సున్నా ఐదు.
తొంభై ఐదు సున్నా ఐదు.
సున్నా ఐదు. అరవై తొమ్మిది.
అరవై తొమ్మిది.
ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిది.
ఎనభై ఐదు.
ఎనభై ఐదు లాస్ట్కి. అదే రేట్ ఫిక్స్ అన్నా లేకుంటే ఏమైనా తగ్గే అవకాశాలు ఉంటాయా?
లేదు లేదు, నాకు ఆడికే నాకు పడింది రెండు లక్షలు పడినాయి. నా ఎద్దులు అందరూ చూసినారు, మొత్తం ఎద్దుల వాళ్ళందరూ చూసినారు.
రెండు పైనకి ఎంతైనా ఇస్తావు.
రెండు పైన అయితే రెండు పైన.
మరి రైతు రెండు లక్షల కింద అయితే నేను ఇవ్వను, రెండు లక్షలకు పైనే నేను ఇస్తానని అంటున్నాడు. అసలు ఈ ఎద్దు లెక్క ప్రత్యేకత ఏమిటి, ఎందుకు రైతన్న ఆ ధర చెప్తున్నాడు అనేటువంటి పూర్తి విషయాలు మరింతగా అడిగి తెలుసుకుందాం. భరోసా ఏమన్నా?
భరోసా eddulu తగ్గినాయి కాబట్టి ఒక నెల తర్వాత అయితే
బండలాగిస్తావా అంటున్నాడు.
బండ బండలాగిస్తాను. అది ఉప్పర్లపల్లి పోతా.
ఉప్పల ఉప్పర్లపల్లికి బండలాగికి. సేద్యానికి?
ఇది పో దీనికి కూడా పోతా, దెంచర్లకి.
దెంచర్లకి.
ఇరవై ఏడు తారీఖు జరుగుతుంది అది.
విన్ అయినాయా అన్న ఒకసారన్నా?
పోయించిన, అది దీనికి పాతకొచ్చారు పోయినా, అగ్రహారం పోయినా.
ఆహా, విన్ అవ్వడం జరిగిందా ఎప్పుడన్నా? తీసుకెళ్లారా?
అంటే ఆరో ప్రైజ్ ఏడో ప్రైజ్లు వచ్చింది.
ఆరో ప్రైజు ఏడో ప్రైజ్ వచ్చింది.
అగ్రహారంలో ఏడో వచ్చింది, దీంట్లో ఎనిమిదో వచ్చింది ప్రైజ్. అది పాతకొచ్చారులో.
పాతకచేరులో ఏడో ప్రైజ్, ఎనిమిదో ప్రైజ్, అగ్రహారంలో ఏడో ప్రైజ్,
ఎనిమిది ఎనిమిది నిమ్మకల్లో ఐదో వచ్చింది.
నేమకల్లో ఐదో ప్రైజ్.
అంటే eddulu అంతగా భయం భయలేవు. పనులు పనులు ఉన్నాయి కాబట్టి మేము ఎక్కువ పట్టించుకోలే.
ఈ మధ్య సేన్లు ఎక్కువగా పని ఉండడం చేత నేను ఎద్దులను పట్టించుకోలేకపోయాను. అయితే వీటిని బాగా మేపితే ఇవి ఇంకా భారీగా మారవచ్చు అని రైతు అంటున్నాడు. అయితే ఒక సింగిల్ ఎద్దును అడిగి చూద్దాం, రైతు ఏమంటాడు.
రెండింట్లో సింగిల్ ఒకటన్నా అమ్ముతారన్న? ఒకటైనా ఒకటి అడిగినా అమ్ముతారు.
ఇదే ఇదే ఇద్దరు అమ్ముతా. ఒకటి అడిగిన అమ్ముతా.
ఉమ్. మీ దగ్గర ఉండేది ఎంతకు అమ్ముతారు?
అది ఇదే ఇది ఒకటి యాభై పైన.
ఆ. ఒకటి యాభై పైన ఒకటే.
ఒకటే.
మరి ఇది
అది ఒకటి ఇరవై అట్లా.
ఒకటి ఇరవై. ఈ ఒక్క కాడినా ఇంకా ఏమైనా ఉన్నాయా?
ఇది ఒక్కడే ఉండేది.
ఒకటి. ఉమ్.
ఆ ఎద్దులు అందరూ తెలిసే, అన్నీ పాస్ అయిన ఎద్దులన్నీ. అమ్మేటోని పాస్ అయితే కానీ మనతో పాస్ కాలే, తోలేవాళ్ళు లేరు.
డ్రైవర్ సరైన డ్రైవర్ లేడు దీనికి. ఎప్పుడో పరి కట్టేది మంచిగా.
ఉమ్.
మరి రైతు సింగిల్ ఎద్దును అడిగినా సరే నేను ఇవ్వగలను, అయితే నేను ఒక లక్ష యాభై వేలకైతే ఇవ్వగలనని అంటున్నాడు. అయితే ఇవి ఫిక్స్ రేట్ కాదు, మీరు బేరాలు అడిగి ఈ రేటు తగ్గించుకోవచ్చని కూడా అనడం జరుగుతుంది. ప్రస్తుతం ఈ రెండు ఎద్దులైతే అంటే ఈ ఒక కాడి అయితే ఈ విధంగా అయితే కనిపిస్తుంది. వెనక నుంచి చూస్తే భారీ మొత్తంలో ఎద్దులు కనిపిస్తున్నాయి. ఏ విధంగా చూస్తుందో చూడండి. ఎద్దు అయితే చాలా హుషారుగా అదేవిధంగా చాలా తాజాగా అయితే ఎద్దులైతే ఉండడం జరిగింది. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే, ఒకవేళ ఈ ఆసక్తికరంగా ఉంటే ఈ ఎద్దులు మీకు కావాలనుకుంటే మాత్రమే రైతుతో డైరెక్ట్ గా కాంటాక్ట్ అయ్యి రైతుకి ఫోన్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకొని రైతు దగ్గర ఈ ఎద్దులను కొనుగోలు చేసే ప్రయత్నం అయితే చేయండి. మరి ప్రస్తుతం ఎద్దులైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఇవి మరో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఇవి కిలారి టైప్ లో అయితే కనిపిస్తున్నాయి. మరి కొమ్ములు కూడా మీరు కిలారి టైప్ లో చూడొచ్చు అనమాట. మరి ఇది ఫ్రెండ్స్ ఈ ఎద్దుల యొక్క సమాచారం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.